గృహజ్యోతి పథకం ద్వారా పేద ప్రజలకు నాణ్యమైన విద్యుత్ను ఉచితంగా అందుతుందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు జగిత్యాల జిల్లా ధర్మారం మండల కేంద్రంలో పర్యటించిన ఆయన గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించారు విద్యుత్ జీరో బిల్లులను లబ్ధిదారులకు అందజేశారు ఈ సందర్భంగా విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ పేదలకు విద్యుత్ బిల్లులు భారం కాకూడదని కాంగ్రెస్ ప్రభుత్వం గృహజ్యోతి పథకాన్ని తీసుకువచ్చారని తెలిపారు పేద ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రకటించిన మిగతా హామీలను కూడా అమలు చేస్తామన్నారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ప్రజలకు ఆరు గ్యారంటీ పథకాలు మీకు ఓట్లు అప్పుడు వచ్చినప్పుడు చెప్తామమ్మా మీరందరికీ ఆరు గ్యారెంటీ పథకాల్లో కూడా ముఖ్యమంత్రిగా పార్టీ తీసుకున్న వెంటనే రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ఆర్టీఎస్ బస్సు ఎక్కడికి కల్పించింది పది లక్షల రూపాయలు గృహజ్యోతి ప్రభుత్వమే రెండు వందల యూనిట్ వరకు ఎవరు ఈ ధర్మపురి మున్సిపాలిటీ కానీ ధర్మపురి నియోజకవర్గాలు కానీ తెలంగాణ ప్రాంత ప్రజానికం వాడుకుంటుందో వాళ్ళందరూ కూడా బిల్లు పెట్టాల్సిన అవసరం లేదన్న విషయాన్ని కూడా మనం చేసుకుంటున్నామా మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది మరి దానిలో భాగంగా రెండు వందల యూనిట్ల వరకు వివరు వాడుకున్న బిల్లు కట్టాల్సిన అవసరం లేని కార్యక్రమాన్ని ఈ రోజు అమలు చేసి ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయాన్ని సీగా చెప్తూ రోజు కార్యక్రమాన్ని అమలు చేసే విధంగా ప్రారంభం జరిగింది